అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఎట్టకేలకు మిర్చి యార్డ్ గేట్లు అయితే రేపు సోమవారం నుంచి మార్కెట్ గుంటూరు మిర్చి మార్కెట్ యథావిధిగా వ్యాపార లావాదేవీలు అయితే జరుగుతున్నాయి. అందుకని చెప్పేసి సరుకులు అయితే తెల్లారుజాము నుంచే వస్తున్నాయి. 11ంటికి మిర్చి యార్డు గేట్లు తెరవటం జరిగింది. సరుకులు అయితే కొద్దిగా దూరభారం నుంచి ఇంకా మొదలవ్వలేదు. లోకలు అటు పల్నాడు, గుంటూరు వైపు నుంచి అయితే కొంత సరుకులు అయితే రావటం జరిగింది. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు మీరు. ప్రతి రైతు సోదరులకు కూడా గుంటూరు మిర్చి యార్డులో గేట్లు తెరిచారని చెప్పేసి మన వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సరుకులు అయితే వస్తున్నాయి.
నేను కాదు, మీ పెద్దోళ్ళు కూడా వచ్చి గుడ్డ పెట్టుకోవాలి పిల్లోడు అంటే వాళ్ళ అమ్మమ్మని వాడు ఉంచాడనమాట. మనవడు కొబ్బరి అంటున్నాడు. అంటే పెద్దమ్మ తెచ్చేసి పెడతా చేయకుండా వయసు అయితే తెప్పించిందిగా మాటలు అని అంటే
అటు గుంటూరు వైపు, పల్నాడు వైపు,
భలే మంచిగా.
కొంత ఒకటి అర ప్రకాశం వైపు కూడా సరుకులు అయితే రావటం జరుగుతుంది.
మాట్లాడాలి.
సాయంత్రం నుంచి అయితే కొంచెం ఎక్కువగా స్టార్ట్ అవుతుంటాయి.
సంతోషం వస్తాంలే,
కొంతమంది రైతు సోదరులు అయితే కామెంట్ రూపంలో అడుగుతున్నారు, ఎన్ని గంటలకు గేట్లు తీస్తారు, ఎప్పుడు తీస్తారు, సాయంత్రం తీస్తారా, ఉదయం తీస్తారా, లేదా రేపు సోమవారం తీస్తారా అని అడగటం.
నాకు అంతే మొరాలు తింటాం కానీ మనిషి ఏదో ఒక మూల లేదు తెములుతుంది సార్ నాకు.
గుంటూరు లోకల్ నుంచి కూడా అటు అమరావతి బెల్టీ ఇవన్నీ కూడా వస్తున్నాయి సరుకులు.
మాట్లాడడానికి ఏదో ఒక మూల
ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయండి సరుకులు.
తమ్ముడు రాగానే టీ పెట్టు.
సరుకులు బాగా ముమ్మరంగా అయితే నైట్ రావచ్చు. ఎన్ని వస్తాయో, ఎన్ని బస్తాలు వచ్చినాయి ఏందనేది రేపు ఉదయం మీకు మార్కెట్ ధరలతో పాటు డేట్తో పాటు వివరించడం జరుగుతుంది.
చూస్తే లేదంట. అప్పుడు కూర్చొని వెళ్ళాడు కాడ.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తున్నాయి.
పొద్దున ఒకసారి వచ్చి వెళ్ళాడు, ఇది రెండోసారి రావటం. పొద్దున్నే చేసుకుందాం, రాత్రి కరెంట్ లేదు కదా, వైర్లు తెగినాయంట ఈ లైన్లో. 12:30 1కి.
గేట్లో కూడా ప్రతి ఒక్క లారీ ఎంటర్ అవుద్ది బండి.